వెలుగు విఓఎ ల సమస్యలపై డిసెంబర్ పదమూడవ తేదీన జరగాల్సినటువంటి రాష్ట్ర ధర్నాను అనివార్య కారణాల రీత్యా డిసెంబర్ పదహారుకు మారింది. డిసెంబర్ పదహారవ తేదీన వెలుగు విఓఎ ల సమస్యలపై విజయవాడ ధర్నా చౌక్లో జరిగేటటువంటి రాష్ట్ర ధర్నాకు రాష్ట్రంలో ఉన్నటువంటి వెలుగు వివోఏలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాలపరిమితి సర్క్యులర్ రద్దు, బకాయి వేతనాలు, కోర్టు ఉత్తర్వులు అమలు చేయాలని, రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు ఆపాలని, అక్రమంగా తొలగించినటువంటి వారిని వెంటనే తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, మహిళా మార్టులలో సరుకులు బలవంతపు కొనుగోలుని ఆపాలనే డిమాండ్స్ మీద డిసెంబర్ పదహారవ తేదీన విజయవాడ అలంకార్ సెంటర్లోని ధర్నా చౌక్లో జరిగేటటువంటి ధర్నాకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివోఏలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎన్నికలకు ముందు తెలుగుదేశం ప్రభుత్వం వివోఏలు నిర్వహిస్తున్నటువంటి నిర్వహించినటువంటి అనేక ధర్నాల్లో, సభల్లో తెలుగుదేశానికి సంబంధించినటువంటి పెద్దలు పాల్గొన్నారు. వాళ్ళు హామీలు ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే కాలపరిమితి సర్కులన్నీ రద్దు చేస్తామని చెప్పారు. ఉద్యోగానికి గ్యారంటీ ఇస్తామని చెప్పారు. సర్కులర్ రద్దుకు సంబంధించి అనేక సార్లు రిప్రజెంటేషన్ చేశాం. ఈరోజు సర్కులర్ ఎప్పుడు రద్దు చేస్తారని అడుగుతా ఉంటే దాని గురించి మాట్లాడట్లేదు. మేము హామీ ఇచ్చినట్టుగా మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటిదని ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. వెలుగు వివోఏలు పాతికేళ్లగా ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళలని ఆర్గనైజ్ చేసేటటువంటి దానికోసం, వాళ్ళ సాధికారత కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం అనేక రకాలైనటువంటి శ్రమలు కోర్చి పనిచేశారు. కానీ ఈ రోజు పురుషులు ఉండటానికి వీల్లేదు, నలభై ఐదేళ్లు దాటిన వాళ్ళు ఉండటానికి వీల్లేదు, టెన్త్ క్లాసు చదవనటువంటి వాళ్ళు ఉండడానికి వీల్లేదు. వీటన్నిటిని కూడా ముందుకు తీసుకొచ్చి ఏదో ఒక పేరుతోటి వాళ్ళని వెనక్కి నెట్టేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఈరోజు వివోఏలు అనే వాళ్ళు గ్రామ సంఘం ఉద్యోగులు. ప్రభుత్వాన్ని కనీస వేతనాలు ఇవ్వమంటే, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించమంటే, ప్రమాద బీమా సౌకర్యం ఇవ్వమని అడుగుతా ఉంటే మీరు మా ఉద్యోగులు కాదు, మీరు గ్రామ సంఘం ఉద్యోగులు, అందుకే మేము జీతం మీకు డైరెక్ట్ గా ఇవ్వట్లేదు, గ్రామ సంఘానికి ఇస్తే గ్రామ సంఘం నుంచి మీరు జీతం తీసుకుంటున్నారని చెప్తున్నటువంటి ప్రభుత్వం, కానీ వీళ్ళకి మూడు సంవత్సరాలకే తొలగించేటటువంటి రైట్ ఎవరిచ్చారని అడుగుతా ఉన్నాం. రాతపూర్వకమైనటువంటి పద్ధతిలో మిమ్మల్ని మూడు సంవత్సరాలు నిండింది కాబట్టి తొలగిస్తున్నామని చెప్పకుండా అన్యాయంగా, అక్రమంగా రాజకీయ కారణాలతోటి ఈరోజు తొలగింపులు ఎక్కువ చేస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాదాపు నాలుగు వేల మందికి పైగా వివోఎల్ని ఈ రాష్ట్రంలో తొలగించే పని చేశారు. గ్రామ సంఘం మీటింగ్ పెట్టి ఆ గ్రామ సంఘం జనరల్ బాడీలో మెజారిటీ వాళ్ళు ఎవరైతే కావాలంటారో వాళ్ళనే వివోఏగా నియమించాలి. ఇది నిబంధన. ఈ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు అధికారులు అలాగే గ్రామంలో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్లు ఇద్దరూ కలిసిపోయి వాళ్ళకి కావలసినటువంటి వ్యక్తులని నియమించేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఆన్లైన్ లో పేర్లు మార్చేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఈ నిబంధనలకు విరుద్ధంగా తొలగిస్తున్నటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే అనేక సందర్భాల్లో రిప్రజెంటేషన్ చేశాం, కానీ ఒక్కరి మీద కూడా చర్యలు తీసుకోవట్లేదు. ఎవరు ఏమన్నా తిరిగి తిరిగి వివోఎల్ని బలి పశువులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వివోఎల్ యొక్క ఉపాధినికి భద్రత కావాలి, వాళ్ళకి బకాయి వేతనాలు చెల్లించాలి. ఈ మెడ మీద కత్తిలాగా వేలాడుతున్నటువంటి కాలపరిమితి సర్కులర్ని వెంటనే రద్దు చేయాలి. తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం పదహారవ తేదీన విజయవాడలో జరిగేటటువంటి ధర్నాలో వివోఏలు పెద్ద ఎత్తున పాల్గొనాలి. సమస్య పరిష్కారం కాకపోతే రాబోయే కాలంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. కె ధనలక్ష్మి, ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. వచ్చిందా రాలేదా?